అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మా మమ్మీ పెళ్ళికి రారండి. ఈ కథను రచించిన వారు సుధాకర్ గారు. ఏంటి నవ్య, అన్నాన్ని అలా కెలుకుతున్నావు, ఏమైంది, ఆరోగ్యం బాలేదా అని ప్రశ్నించింది అనిత. ఏం లేదాంటీ, ఫ్రెండ్స్ అందరూ కాలేజీలో మీ డాడీ ఏం చేస్తారు అని అడుగుతున్నారు. ఎప్పుడు అడిగినా మీరు కానీ అమ్మ కానీ ఏం చెప్పరు, ఏదో విషయం చెప్పి దాటవేస్తారు. అసలు నాకు డాడీ ఉన్నాడా చచ్చాడా అని అన్నం పల్లెంలో చెయ్యి కడిగి విసురుగా లేచి రూంలోకి వెళ్ళి పెద్ద శబ్దం వచ్చేలా తలుపులు మూసి మంచంపై బోర్లా పడుకొని ఏడుస్తూ ఆలోచించసాగింది డిగ్రీ చదువుతున్న నవ్య. పుట్టి బుద్ధిరిగినప్పటి నుండి అమ్మమ్మ ఇంటి వద్ద ఉంటుంది నవ్య. ఎన్నిసార్లు తండ్రి గూర్చి అడిగినా ఏదో ఒకటి చెప్పి దాటవేయడంతో మళ్ళీ అడగడం మానేసింది నవ్య. కానీ ఈరోజు కాలేజీలో కొత్తగా వచ్చిన లెక్చరర్ మీ నాన్నగారు ఏం చేస్తారు అనేసరికి ఏం చెప్పాలో తెలియక బిక్క ముఖం వేసుకొని చూస్తూ ఉంటే, ఏమ్మా నవ్య, మీ నాన్నగారు ఏం పని చేస్తారు అని రెట్టించి అడగడంతో కండ్లలో నీరు తిరుగుతుండగా లేరు, చనిపోయారు అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పింది నవ్య. అసలు తనకి నాన్న ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు, లేదా చనిపోయాడా? కనీసం తన ఫోటో కూడా లేదెందుకు? కనీసం ఫోటో అయినా ఉండాలి కదా. తాను మంచివాడు కాదా? ఎందుకని నాన్న ఫోటో కూడా ఇంతవరకు చూడలేదు? తనకి కనీసం నాన్న ఫోటో ఇంటిలో ఉంచినంత తప్పు తను ఏం చేశాడు? ఆలోచిస్తూ ఉండగా, నవ్య, అన్నం మీద అలగడం ఏమిటమ్మా, మీ మమ్మీ వస్తే నన్ను తిడుతుంది, ముందు లేచి అన్నం తినమ్మా అని చెయ్యి పట్టి లేవదీసింది నవ్య అత్త అనిత. నాకేం వద్దాంటీ అని అనిత చేతిని విసిరికొట్టింది నవ్య. ఎందుకంత కోపం? మీ నాన్న ఏం సంసారం అనుకున్నావా? పచ్చి తిరుగుబోతూ తాగుబోతూ, అలాంటి వాడి ముఖం చూసినా పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. నిన్ను గన్నా ఆ మహాతల్లిని ఇంటిలో ఉంచుకొని మేపడం దండగా అని ఎంత చెప్పినా వినని నా మొగుని అనాలి అని విసురుగా బయటకు వెళ్ళింది అనిత. నవ్య, నీవు రాధక్క పెళ్ళికి 2 రోజుల ముందు వెళ్ళు, 10th పరీక్షలు జరుగుతున్నాయి కదా, నేను స్కూల్కి వెళ్ళక తప్పదు, మామయ్య అత్తమ్మలు పెళ్లి వరకు వస్తారు, నేను వీలు చూసుకొని వస్తాను అని బ్యాగ్లో అన్నీ ఉన్నాయో లేదోనని సరిచూసుకొని స్కూల్కి బయలుదేరబోయింది శోభ. నేను ఎక్కడికి వెళ్ళను మమ్మీ, పెళ్లిలో అక్కడున్నవారు ఎవరో ఒకరు మీ నాన్న పేరేంటి అంటారు, పేరు చెప్తే తను ఏం చేస్తారు అని అడుగుతారు. వారి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చావాలనిపిస్తుంది. అసలు నాకు నాన్న ఉన్నాడా లేదా చచ్చాడా, ఏదో ఒకటి చెప్పు మమ్మీ, నాకు విషయం ఇప్పుడే తెలియాలి అని ఏడుస్తూ అంది నవ్య. బ్యాగ్ను పక్కకు పడేసి తాను ఏడుస్తూ నవ్యను దగ్గరకు తీసుకొని, మీ నాన్నగారి పేరు కృష్ణమూర్తి, తాను ఉన్నాడు, కానీ ఎక్కడ ఉన్నారో తెలియదు. నా దురదృష్టం కొద్దీ నా ఆలోచన విధానం సరిగ్గా లేక తనని దూరం చేసుకొని నీకు తండ్రిని దూరం చేశాను.
మళ్ళీ తనకి మొహం చూపలేక చావలేక చస్తూ బ్రతుకుతున్నా అని వెక్కి వెక్కి ఏడవసాగింది శోభ. నాన్నను కలుద్దాము మమ్మీ అంది నవ్య. అది మళ్ళీ జరగదు. తనకి నేను బ్రతికి ఉండగా మొహం చూపించలేను. మీ నాన్నకు నేను చేసిన ద్రోహం క్షమించరానిది. ఇక నన్ను ఏమీ అడగకమ్మా ప్లీజ్. పెళ్ళికి వెళ్ళడం వెళ్ళకపోవడం నీ ఇష్టం. నేను స్కూలుకు వెళ్తున్నా అని కంటినీరు కొంగుతో తుడుచుకుంటూ భారమైన మనసుతో బ్యాగ్ తీసుకొని బయటకు అడుగుపెట్టింది శోభ. పెళ్లిలో అంతా హడావిడిగా ఉంది. పెళ్లివారు చాలా పెద్ద బంధువర్గం కలిగిన వారు కావడంతో పెద్ద సంఖ్యలో బంధువులు రావడంతో మండపమంతా గోలగోలగా ఉంది. పెళ్లి పాటలు సౌండ్ సిస్టంల నుండి పెద్దగా వస్తుండడంతో ఒకరికి ఒకరు పెద్దగా మాట్లాడుకోవడం కనిపిస్తుంది అక్కడ. బంధువులతో కలవలేక పెళ్లి మండపంలో ఓ మూలన కూర్చొని 40 సంవత్సరాలు పైబడిన మగవారిని తదేకంగా చూస్తుంది నవ్య. నాన్నగారికి కూడా ఈ పెళ్లివారు బంధువులు అవుతారని, నాన్నగారు వస్తారని పని మనిషి ద్వారా తెలుసుకొని హడావుడిగా బయలుదేరింది నవ్య. నాన్నగారి గూర్చి ఎవరైనా అడుగుదాము అనుకుంటే ఎవరేమనుకుంటారో అని మిన్నకుండి ఆలోచిస్తుంది నవ్య. మమ్మీ చేయరాని తప్పుడు పని ఏం చేసింది? నాన్న ఎందుకు అంత తీవ్రమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? తన మమ్మీ ఎవరితోనైనా సంబంధం పెట్టుకుందా? పుట్టి బుద్ధిరిగిన నాటి నుండి చూస్తుంది మమ్మీని. ఎవరూ ఇంతవరకు తనని వేలెత్తి చూపించలేదు. చచా, అలా అయి ఉండదు. కనీసం నాన్న నన్ను ఒక్కసారైనా కలవాలి కదా. మమ్మీ తప్పు చేస్తే నాన్న నాకెందుకు శిక్ష వేస్తాడు? చిన్నప్పుడు పిల్లలందరూ తల్లిదండ్రులతో ఆటలాడుకుంటూ ఉంటే తాను ఎన్నిసార్లు నాన్న నాన్న నీవెక్కడ ఒకసారి కనిపించవు, దేవుడా నాన్నను ఒకసారి చూపించావు అని ఎన్ని వేల సార్లు కోరుకుందో. దేవుడా ఇప్పుడైనా నాన్నను చూపించవు అని మనసులో వేడుకుంటూ కంటి నుండి వస్తున్న కన్నీటిని ఓనితో అద్దుకుంటూ తల వంచుకుంది నవ్య. దూరంగా కూర్చొని నవ్యని చాలాసేపటి నుండి గమనిస్తున్న శంకరలింగం మాస్టర్ నవ్య దగ్గరకు వచ్చి ప్రక్కన కూర్చొని ఏ అమ్మాయి అని రెండుసార్లు గట్టిగా పిలిచిన పలకకపోవడంతో తన చేతిలోని న్యూస్ పేపర్తో చేతి మీద తట్టి మళ్ళీ గట్టిగా పిలవడంతో ఉలిక్కిపడి అయోమయంగా ప్రక్కకు చూసింది నవ్య. ఏంటమ్మా ప్రక్క నుండే అంత గట్టిగా పిలిచినా పలకడం లేదు, ఎందుకు అంత దీర్ఘంగా ఆలోచిస్తూ ఏడుస్తున్నావు అని ప్రశ్నించాడు శంకరలింగం మాస్టర్. ఏం లేదు తాతయ్య, ఏం లేదు అని తల వంచుకుంది నవ్య. నా పేరు శంకరలింగం, నేను టీచర్గా రిటైర్ అయినాను. ఈ పెళ్లివారు నాకు దగ్గర బంధువులు. నీ పేరేంటి? మీ అమ్మ నాన్నల పేరేంటి? మీది ఏ ఊరు? బ్రుకిటి ముడి వేస్తూ ప్రశ్నల వర్షం కురిపించాడు శంకరలింగం మాస్టారు. మా నాన్నగారి పేరు కృష్ణమూర్తి, మా మమ్మీ పేరు శోభ తాతయ్య అని బదులిచ్చింది నవ్య. మరి మీ ఊరు పేరేంటి అని అనుమానంగా ప్రశ్నించాడు శంకరలింగం మాస్టారు. మా ఊరు మంగపేట తాతయ్య అని బదులిచ్చింది నవ్య. మీ నాన్నగారు ఏం చేస్తారు అని ఉత్సాహంతో ప్రశ్నించాడు శంకరలింగం మాస్టారు. తెలీదు తాతయ్య, నేను పుట్టకముందే మా మమ్మీతో డాడీ విడాకులు తీసుకున్నారట. డాడీ తాగుబోతూ తిరుగుబోతంట, చాలా చెడ్డవాడట తాతయ్య. మా డాడీ మీకు తెలుసా అని ఏడుపు గొంతుతో ప్రశ్నించింది నవ్య.
మీ నాన్న గురించి నీకు ఎవరో తప్పుడు మాటలు చెప్పారు. ఎవరో ఏమిటి, మీ మామయ్య వెంకటేషే అయి ఉంటాడు అన్నాడు శంకరం లింగం మాస్టారు. మా మామయ్య కూడా తెలుసా మీకు? మా డాడీ ఈ పెళ్ళికి వచ్చారా? నేను డాడీని చూడాలి తాతయ్య, చుట్టుపక్కల చూస్తూ అంది నవ్య. లేదమ్మా, మీ డాడీ ఇక్కడ వారితో చాలా దూరంగా ఉంటున్నాడు. తాను మళ్ళీ ఇటువైపు రాడు. నీకు జరిగింది తెలియదు. చాలా మంచి వ్యక్తి మీ నాన్న. అలాంటి వ్యక్తిని కోల్పోయిన మీ అమ్మ చాలా దురదృష్టవంతురాలు. కొందరు ఆడపిల్లలాగే మీ అమ్మ ప్రవర్తన ఉంది. తల్లిలా చూసుకోవాల్సిన అత్తను నాకేమీ కాదనుకుంది మీ అమ్మ. నేడు చాలామంది కోడళ్ళు తాము ఎలాగైతే అత్తమామలు చూస్తున్నామో తమ అమ్మ నాన్నల్ని కూడా తమ వదినలు అలాగే చూస్తారు అనే ఇంకింత జ్ఞానాన్ని మరచి ప్రవర్తిస్తున్నారు నేటి ఆడపిల్లలు. దీనివల్ల తల్లిదండ్రుల పాలిట అది శాపమై ఎంతోమంది మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. తమ భార్యలను అదుపు చేయలేక, సంసారాన్ని బయట వేసుకోలేక తల్లిదండ్రులను దూరం పెట్టి తాము మానసిక క్షోభ అనుభవించే మగవాళ్ళు ఎందరో. కానీ ఈరోజు తమ ప్రవర్తనను తమ పిల్లలు గమనిస్తున్నారని, వారు కూడా భవిష్యత్తులో తమ పట్ల తమలాగే ప్రవర్తిస్తారని తెలుసుకోలేక అజ్ఞానులు ఎందరో ఉన్నారు. సాలు వెనుక సాలు ఉంటుందని మరచి తమ తల్లిదండ్రుల పట్ల జంతువుల్లా ప్రవర్తించే కుమారులు ఎందరో ఉన్నారు. కానీ మీ నాన్న అలా కాదు. నీతి, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి తాను. మీ తాతగారి ఇంటి ప్రక్కనే మా ఇల్లు. నేను మీ తాతయ్య అన్నదమ్ములం. నాకు పిల్లలు లేరు. నేను రిటైర్ అయిన ఏడాదికే నా భార్య మరణించింది. ఒకరోజు మీ ఇంటి ముందు, అదే మీ నాన్నగారి ఇంటిలో పెద్ద గొడవ అవుతుంది. ఏం జరుగుతుందో చూద్దామని వెళ్ళాను. అక్కడ చాలామంది గ్రామస్తులు గుమిగూడి ఉన్నారు. నేనేమి నీ తల్లిదండ్రులకు సేవ చేయడానికి రాలేదు. లక్షలు కట్నం పోసి నిన్ను పెళ్లి చేసుకుంది. పక్షవాతంతో రేపో మాపో చావడానికి సిద్ధంగా ఉన్నదానికి సేవలు చేయడానికి రాలేదు. నువ్వేదో పట్నంలో ఉద్యోగం వెలగబెడుతున్నావని పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ ముసలి వారికి సేవలు చేస్తూ మీ వాళ్ళు చచ్చేదాకా ఇక్కడే ఉందామంటే నేను ఉండనుగాక ఉండను అని అరిచినట్లు అంటూ కృష్ణమూర్తిపైకి గయ్యమని లేచింది శోభ. అంతమంది ముందు అలా సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతున్న భార్యని ఏమని వలరించాలో అర్థం కాక కోపంతో చాచి చెంపపై కొట్టాడు కృష్ణమూర్తి. శోభ ప్రక్కకు జరగడంతో దెబ్బ ముక్కు మీద బలంగా తాకడంతో ముక్కు నుండి రక్తం బొటబొట కారడం, శోభ స్పృహ తప్పడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ విషయం గురించి తెలిసి ఒకరోజు ముందే చేరుకున్న శోభ అన్న వెంకటేష్ విచక్షణ కోల్పోయి బక్కపల్చగా ఉన్న కృష్ణమూర్తిని ఇష్టమున్నట్లు కొట్టి గాయపరిచి తన చెల్లెలు శోభను తీసుకుని నిష్క్రమించాడు అక్కడి నుండి. కొన్ని రోజుల తర్వాత కృష్ణమూర్తి ఎంతగా బ్రతిమిలాడినా ఎవరు ఎంత చెప్పినా వినకుండా తన అన్న వెంకటేష్ చెప్పినట్లుగా కృష్ణమూర్తికి విడాకులు ఇచ్చి కృష్ణమూర్తికి పూర్తిగా దూరమయ్యింది శోభ. తన వల్లనే కొడుకు కోడలు విడాకులు తీసుకున్నారని మనోవ్యాధితో కొన్నాళ్లకే కృష్ణమూర్తి తల్లి మరణించడం, అదే సమయంలో కృష్ణమూర్తి నాన్నగారు గుండెపోటుతో మరణించడం, ఇదంతా తన అసమర్థత వల్ల, తన భార్య వల్లనే కుటుంబం చిన్న భిన్నం అయ్యిందని భావిస్తూ అవమాన భారంతో ఆస్తులు తెగ నమ్ముకొని గ్రామాన్ని విడిచాడు కృష్ణమూర్తి.
తనతో పాటు నేను కూడా మీ నాన్నగారి వెంట వెళ్ళిపోయాను. అమ్మ నవ్య, మీ మామయ్య వస్తున్నాడు. నేను నీతో మాట్లాడుతున్నానంటే భరించలేడు. నాకు కూడా గ్రామంలో పని ఉందమ్మా అని తన పాకెట్లో ఉన్న విజిటింగ్ కార్డు తీసి నవ్యకు ఇచ్చి వేగంగా అక్కడి నుండి నిష్క్రమించాడు శంకరం లింగం మాస్టారు. ఏంటి నవ్య, మీ రౌడీ బావతో పెళ్లి కుదిరిందా ఏంటి? ముఖ్యమైన ఫ్రెండ్స్ ఐదుగురిని ఇక్కడ సమావేశపరిచావు. మా ఇంట్లో అనుకుంటూ ఉంటే విన్నాను. చిన్నప్పటి నుండి అనారోగ్యంగా ఉన్న మీ బావను నీకు ఇచ్చి చేయాలనే నిన్ను మీ అమ్మను ఇంటిలో ఉంచుకుంటున్నారని, మీ అమ్మ సంపాదన అంతా కూడా మీ మామయ్య తీసుకుంటున్నాడట కదా, అలా అని అందరూ అనుకుంటున్నారట, నిజమేనా అని ఉత్సాహకతో ప్రశ్నించింది క్లాస్మేట్ రవలి. అప్పుడే పెళ్లి చేసుకోబోతున్నావా? నిజమా? అక్కడ ఉన్న అందరూ ఏకకంఠంతో ప్రశ్నించారు. చాచా, పెళ్ళి నాకు కాదు, మా మమ్మీకి పెళ్లి చేయబోతున్నా అని జవాబు ఇచ్చింది నవ్య. ఒక్కసారే పక్కన బాంబు పడ్డట్టు ఏంది అని ఒక్కసారిగా నోరు వెళ్ళబెట్టారు ఫ్రెండ్స్. నేను నిజమే చెప్తున్నా, మా మమ్మీకి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాను. మా మమ్మీకి ఇదివరకే పరిచయం ఉన్న మా బంధువుల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. తాను కూడా ఒంటరిగా ఉన్నాడు. ఆ వ్యక్తి అయితే ఖచ్చితంగా పెళ్ళి ఒప్పుకుంటుందని అనుకుంటున్నాను. ముందుగా చెప్తే తాను రాదు. అందుకే తనకు తెలియకుండా మనమే విహారయాత్ర పేరుతో మా మమ్మీని ఒప్పించి తీసుకువస్తాను. అక్కడికి వెళ్ళాక మా మమ్మీకి కాబోయే భర్త కానీ మా మమ్మీ కానీ పెళ్ళికి నిరాకరిస్తే పెళ్ళి జరగదు. కానీ ఇది కేవలం నా ప్రయత్నం మాత్రమే. ఇకపోతే శ్రీకాకుళంలోని అరసవెల్లి సూర్య దేవాలయంలో ఈ పెళ్లి జరపాలని నిర్ణయించుకున్నాను. మీరందరూ నాకు సహకరించండి అంది నవ్య. అమ్మో, మా ఇంట్లో తెలిస్తే చంపుతారు, ఇంకేమన్నా ఉందా అని భయపడుతూ అంది రవలి. భయం అక్కర్లేదు, పెళ్ళి జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు. మనం కనీసం సూర్య దేవాలయం మరియు వచ్చేటప్పుడు విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని వద్దాం, ఏమంటారు అంది నవ్య. అంత దూరం వెళ్ళాలంటే మీ మమ్మీ వస్తుంది అంటే పంపిస్తారు కానీ డబ్బులు ఇవ్వరు, మరి ఎలా అని అంది సత్య. నేను చిన్నప్పటి నుండి డబ్బులు దాచుకుంటున్నాను, అవి దారి ఖర్చులకు సరిపోతాయి. వచ్చే నెల 6న ప్రయాణం, ఏమంటారు అంది నవ్య. అందరూ ఒక్కసారిగా ముక్తకంఠంతో మేము వస్తాము అని అన్నారు. ఇంకొక విషయం, మా మమ్మీకి మళ్ళీ పెళ్లి చేయబోతున్న విషయం ఎవరికి చెప్పవద్దు. చివరి నిమిషం వరకు నేను మా మమ్మీకి కూడా చెప్పను. అలా అని నాకు ప్రామిస్ చేయండి అని చెయ్యి చాపింది నవ్య. అందరూ చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ ప్రామిస్ అని జవాబు ఇచ్చి అందరూ అక్కడి నుండి నిష్క్రమించారు. ఈ సూర్య దేవాలయంకు నేను మీ నాన్నగారితో 19 సంవత్సరాల క్రితం వచ్చానమ్మా. ఆ రోజు మా పెళ్లి రోజు. ఇదే అన్నసత్రంలో మీ నాన్నగారు మా పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం చేయించారు. విచిత్రంగా మళ్ళీ ఈరోజు కూడా నా పెళ్లి రోజు కావడం విచిత్రం అంటూ కంటి నుండి వస్తున్న కన్నిటిని పవిట కొంగుతో తుడుచుకుంటూ విస్తారిలో వేసిన అన్నాన్ని కెలుకుతూ ఉండిపోయింది శోభ.
మమ్మీ అన్నం తినముందు అని. మమ్మీ నేను లోపలికి వస్తుంటే గేటు ముందు బోర్డు చూశాను. ఈ అన్నదానం చేయించేది శోభా కృష్ణమూర్తి దంపతులట. పేర్లు భలే కలిశాయి కదా, నీ పేరు డాడీ పేరు కలవడం విచిత్రంగా ఉంది. సరే ఒకసారి వారిని చూసి వెళ్దాం, ఏమంటావు మమ్మీ అంది నవ్య. కలుద్దాం ఆంటీ అని అందరూ కోరస్గా అన్నారు నవ్య ఫ్రెండ్స్. సరే చూద్దాంలే అని బదులిచ్చింది శోభ. సార్, ఇక్కడ కృష్ణమూర్తి దంపతులు ఎక్కడ ఉన్నారు అని అన్నదాన సత్రంలోకి వెళ్ళి అక్కడ కూర్చున్న వ్యక్తిని ఉద్దేశించి అడిగింది నవ్య. ప్రక్కనే సమావేశ మందిరం ఉంది, అందులో ఉన్నారమ్మా అన్నాడా వ్యక్తి. రండి మమ్మీ వెళ్దాం, ఎవరో చూడాలి అని ఉత్సాహంతో నవ్య పరుగులాంటి నడకతో వెళ్తుండగా వెనక శోభ, నవ్య ఫ్రెండ్స్ అందరూ అనుసరించారు. ఏంటి బాబాయ్, ఎవరైనా వస్తున్నారా? మాట మాటకి దర్వాజా వైపు చూస్తున్న శంకరంలింగం మాస్టర్ను ఉద్దేశించి అన్నాడు కృష్ణమూర్తి. అవును నాన్న, నా మనవరాల కోసం చూస్తున్నా అని బదులిచ్చాడు శంకరంలింగం మాస్టారు. మనవరాలా? నాకు తెలియని మనవరాలు కూడా ఉందా మీకు అని బ్రుకిటి ముడిపడుతుండగా అన్నాడు కృష్ణమూర్తి. అదిగో వచ్చేసింది నా మనవరాలు నవ్య అని లోపలికి అడుగు పెడుతున్న నవ్యకు ఎదురెళ్లాడు శంకరంలింగం మాస్టారు. నవ్యను చూడగానే కుర్చీలో అలాగే స్తంభించిపోయాడు కృష్ణమూర్తి. అవును, ఈ అమ్మాయి ఎవరు? అచ్చు శోభలానే ఉంది, ఆమె కూతురు కాదు కదా, బహుశా భార్యాభర్తలు వచ్చారేమో అని ఆలోచిస్తూ ఒక్కసారిగా లేచి నిల్చొని తనని చూడడం ఇష్టం లేదన్నట్లు ప్రక్కదారి గుండా వెళ్ళడానికి రెండు అడుగులు వేశాడు కృష్ణమూర్తి. కృష్ణ, ఆగు నాన్న, ఈ అమ్మాయి నీ కూతురు నవ్య, విడాకులకు ముందు శోభ కడుపుతో ఉంది అనగానే స్థానువులా అయోమయంగా నిల్చుండిపోయాడు కృష్ణమూర్తి. పిచ్చి పట్టిన దానిలా నాన్న అని అరుస్తూ ఒక అంగలో కృష్ణమూర్తి మీద వాలిపోయి రోదించసాగింది నవ్య. తల మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకొని తలను ఛాతీకి అదుముకొని, నువ్వు పుట్టావనే విషయమే తెలియదు నాన్న అని కన్నీళ్లు దారగా వస్తుండగా ఆనంద పారవశ్యంతో నవ్య తల మీద ముద్దు పెట్టుకున్నాడు కృష్ణమూర్తి. జరుగుతున్నదంతా దర్వాజా బయట ఉండి ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో చూస్తున్న శోభ కొద్ది కొద్దిగా అర్థమై ఇక అక్కడ ఉండలేనని భావించి వివర్ణమైన మొహంతో కంటి నుండి నీరు జాలువారుతుండగా గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళడానికి సిద్ధమవుతుండగా శోభ ఇటు రామా అని శంకరంలింగం మాస్టారు పిలవగానే తలెత్తి మాస్టర్ కేసు చూసి చప్పున తల వంచుకుంది శోభ. వెంట ఉన్న నవ్య స్నేహితులు శోభను పట్టుకొని ముందుకు నడిపిస్తుండగా మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ కృష్ణమూర్తి పాదాలపై ఒరిగి ఏడవసాగింది శోభ. తనని లేపాలని అనిపించక స్థానువులా ఉండిపోయాడు కృష్ణమూర్తి. నాన్న కృష్ణ, శోభ ఇప్పటి వరకు పశ్చాత్తాపంతో కూడిన ఒక రకమైన జైలు లాంటి జీవితం గడిపింది. భర్తకు దూరమై చేసిన పాపానికి ఇప్పటి వరకు అనునిత్యం నరకం అనుభవిస్తూనే ఉంది. విడిపోదాము అనుకునే దంపతులు ప్రతి ఒక్కరూ జరిగిన దానిలో తమ తప్పు ఎంత ఉందో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. విడాకులు పొందిన నాటి నుండి సంతోషానికి దూరమైన శోభ గూర్చి నేను పెళ్లికి వెళ్ళినప్పుడు మన నవ్య నన్ను కలిశాక నేను పూర్తిగా తన గూర్చి తెలుసుకున్నాను. జరిగిపోయిన కాలం మళ్ళీ రాదు. ఇప్పటికి నీవు తనను మర్చిపోలేదు, ఇంకా తన జ్ఞాపకాలతోనే జీవిస్తున్నావు.
మీ అమ్మాయి నా మనవరాలు నవ్య సూచన మేరకు రేపు ఉదయం దేవుని సన్నిధిలో మీకు మళ్ళీ వివాహం చేయనిశ్చయించాము. ఈ రాత్రికి మన ఆశ్రమంలోని వారు అందరినీ పెళ్ళికి రమ్మని పిలవాలి. ఇక పదండి, ఈ పూట మీరందరూ సత్రంలో రెస్ట్ తీసుకోండి. నేను నవ్య ఆ ఏర్పాట్లలో ఉంటామని శంకరంలింగం మాస్టారు అంటూ ఉండగా వంగి శోభ భుజాలపై చేతులు వేసి లేపి అక్కువ చేర్చుకున్నాడు కృష్ణకుమార్. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.